జగిత్యాల జిల్లా కోరుట్లలో దారుణం జరిగింది. శనివారం రాత్రి ఓ చిన్న పాప అయితే హత్యకు గురైంది. గుర్తు తెలియని వ్యక్తులు అయితే పాప మెడపై అయితే విచక్షణ రహితంగా పొడిచి హత్య చేశారు. ఈ కేసు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కోరుట్ల ఆదర్శ్ నగర్ చెందిన Ram లక్ష్మణ్ ఇద్దరు కవలలు అనమాట. వీరికి అంటే రాముకు నవీనతో పెళ్ళైంది, అలాగే లక్ష్మణ్కు మమతతో పెళ్ళైంది. ఈ నవీన Mamata ఇద్దరు కూడా అక్క చెల్లెల కూతురు. ఇక Ram లక్ష్మణ్ అయితే ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్ళారు. అయితే రాము నవీనకు ఒక కూతురు కొడుకున్నారు. కొడుకు వేదాంశ్, కూతురు హితాక్షి ఉంది. ఇక లక్ష్మణ్ మమతకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఈ క్రమంలోనే శనివారం అయితే హితాక్షి హత్యకు గురైంది. మనం చూసుకున్నట్లయితే శనివారం స్కూల్కు వెళ్ళి వచ్చిన హితాక్షి అలాగే మిగతా అంటే ఆ తమ్ముడు కావచ్చు, అలాగే చిన్నమ్మ కూతురు ఇద్దరు కావచ్చు, మొత్తం నలుగురు స్కూల్కి వెళ్ళేసిన తర్వాత సాయంత్రం అక్కడ ఆ మొహరం ఊరేగింపు ఉంటుంది. అక్కడ పులి వేషధారణలో చాలామంది అక్కడ ఆ విన్యాసాలు చేస్తుంటారు. ఆ విన్యాసాలు చూడడానికి అయితే ముగ్గురు పిల్లలతో కలిసి హితాక్షి అయితే అక్కడికి రావడం జరిగింది. అయితే ఆ విన్యాసాలు చూస్తూ పులి వేషం వేసిన ఆ వ్యక్తిని చూసి భయపడిన హితాక్షి అయితే లోపలికి పారిపోయిందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. అయితే రాత్రి 8 అయినప్పటికీ కూడా ఆ హితాక్షి ఇంటికి రాలేదు. దీంతో కంగారు పడిన అమ్మ నవీన అలాగే నానమ్మ కూడా ఆమె కోసం వెతకడం ప్రారంభించారు. అయినప్పటికీ కూడా ఆ హితాక్షి జాడ ఎక్కడ కూడా తెలియరాలేదు. దీంతో స్థానికుల సాయంతో అయితే వారు కోరుట్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన పోలీసులు అయితే వెంటనే ఇంటికి వచ్చి ఆ ఇంటి పరిసరాల్లో వెతకడం ప్రారంభించారు. అయితే ఆ ఇంటి పక్కనే ఉన్న ఒక ఇంట్లోని బాత్రూంలో అయితే Hithiksha విగత జీవిగా పడుంది. ఆమె మెడ మొత్తం కట్ చేసినట్టుగా కూడా కనిపించింది. వెంటనే పోలీసులు అయితే బాడీని స్వాధీనం చేసుకొని విచారణ ప్రారంభించారు. అక్కడున్న సీసీ కెమెరాలు అలాగే మొబైల్ లొకేషన్స్ ఆధారంగా అయితే పోలీసులు విచారణ చేపట్టారు. మొదటగా ఆ బాత్రూమ్ ఎవరైతుందో ఆ వ్యక్తి అంటే ఆ ఇంటి యజమాని అని చెప్పేసి కూడా చాలా మంది భావించారు. ఎందుకంటే ఆ ఇంటి యజమాని కాస్త సైకో స్టిక్గా ప్రవర్తిస్తాడని, ఎందుకంటే ఆయనకు పెళ్ళైనప్పటికీ కూడా భార్య అలాగే కూతురు అతను విడిచిపెట్టి వెళ్ళారు. కొంచెం ఆయన సైకోగా ఉంటాడు, అతనే హత్య చేశాడు కావచ్చు అని చెప్పేసి కూడా మొదటగా అందరూ భావించారు. కానీ పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయగా అయితే ఈ కేసులో చిన్నమ్మ మమతే నిందితురాలుగా అని చెప్పేసి కూడా ప్రాథమికంగా తెలుస్తుంది. ఎందుకంటే Mamata తోటి కోడలు అంటే నవీన యొక్క పెద్దరికాన్ని అంటే ఒక ఇంట్లో ఉంటారు వాళ్ళు, నానమ్మ అంటే అత్త అలాగే తోడి కోడలు ఇక్కడ Mamata, మీరు ముగ్గురు కూడా ఒకే ఇంట్లో ఉంటారు. అక్కడ నవీన కొంచెం పెద్దరికం చేస్తూ ఉంటుంది, అంటే పెద్ద కోడలు కాబట్టి కొంచెం పెద్దరికం చేస్తుంటుంది. ఆ పెద్దరికాన్ని తట్టుకోలేక Mamata నవీనాన్ని ఏదైనా చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా Mamata కొద్ది రోజుల క్రితం ఆన్లైన్కి బెట్టింగ్ పాల్పడి 18 లక్షలు పోగొట్టుకుంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి కూడా ఆ సైబర్ క్రైమ్లో ఒక కేసు కూడా నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఈ కుటుంబంలో అయితే గొడవలు జరుగుతున్నాయి. అనవసరంగా 18 లక్షలు పోగొట్టినామని చెప్పేసి కూడా నవీన కొద్దిసార్లు అంటే మమతను వారించినట్లు కావచ్చు, అలాగే తిట్టినట్లు కావచ్చు చేసిన సందర్భంతో అయితే Mamata నవీనపై కక్ష పెంచుకుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ నలుగురు పిల్లల్ని ఆ ఇంట్లోకి వెళ్ళి నుంచి బయటకు తీసుకెళ్ళి అక్కడ మొహరం ఊరేగింపు ఉంటుంది, పీరులు వస్తే అక్కడ చాలా ఉంటుందని చెప్పేసి వాళ్ళ నలుగురు పిల్లల్ని తీసుకెళ్ళడం జరిగింది. అయితే అక్కడ హితాక్షి భయపడంతో అయితే నలుగురు పిల్లల్ని ఇంటికి తీసుకొస్తున్న క్రమంలో అయితే ముగ్గురు పిల్లల్ని అయితే ఇంట్లోకి పంపించిన Mamata అయితే హితాక్షిని తీసుకెళ్ళి అయితే అక్కడ ఏంటంటే అక్కడ వివాదాస్పదంగా ఉన్న ఆ వ్యక్తి ఇంట్లో చంపినట్లయితే ఆ హత్య అతని మీదకే వెళ్తుందన్న ఒక ప్లాన్తో అయితే వెంటనే ఆ పాపను తీసుకెళ్ళి అయితే అక్కడ బాత్రూంలో గొంతుపై అంటే ఆమె కూరగాయలు కోసే కత్తి, అలాగే మొక్కలు కట్ చేసే కట్టర్ తీసుకెళ్ళి అయితే ఆ పాపను హత్య చేసినట్లయితే పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతం నిందితురాలు Mamata అయితే కథలాపూర్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఆమెను పోలీసులు నిన్నటి నుంచి కూడా విచారిస్తున్నారు. ఈ క్రమంలో ఈ కేసు సంబంధించి కూడా రేపు మాపు అయితే పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఆ నిందితులు ఎవరు అని చెప్పేసి కూడా తేల్చే అవకాశం అయితే ఉంది.
Subscribe to Oneindia and never miss an update.